Hi everyone, welcome to Sailu creations. ఈ వీడియోలో అంతర్వేదిలో కొలువై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని చూపించబోతున్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 9 నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. వాటినే నవ నరసింహ క్షేత్రాలు అంటారు. వాటిలో ఈ క్షేత్రం చాలా ప్రముఖమైనది. ఈ క్షేత్రం అంతర్వేది కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలంలో ఉంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు మరియు రథోత్సవం ఘనంగా జరుపుతారు. భక్తులు పాల్గొన మాసంలో ముఖ్యంగా డోలే పౌర్ణమి వేడుకల్లో స్వామివారిని పంచామృత అభిషేకం చేసి పూజిస్తారు. ఈ ఆలయం భారతదేశంలోని 7 పవిత్ర స్నాన ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడింది మరియు భక్తులకు ముక్తిని ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. వశిష్ఠ నది సమీపంలో ఉండటం, సముద్రం నది సంగమం, ప్రత్యేకమైన నీటి ప్రభావం మరియు రక్తవిలోచన కథలోని ఉగ్రరూప ప్రతాపం కారణంగా ఈ ఆలయం సంవత్సరమంతా భక్తులను ఆకర్షించే శక్తివంతమైన పుణ్యక్షేత్రంగా మారింది. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. పురాణాల ప్రకారం కృతయుగంలో బ్రహ్మదేవుడు తన పాపాలను తొలగించడానికి ఇక్కడ యజ్ఞం చేశాడు. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అనే పేరు వచ్చింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కోరిన కోరికలు తీరుస్తారని ఇక్కడ భక్తులు నమ్ముతారు.